జనసేన పార్టీ నాయకులు రాజారెడ్డి మంగళవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం.
2 రోజుల పర్యటనలో భాగంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాకి విచ్చేసిన జనసేన పార్టీ అధ్యక్షులు, మంత్రివర్యులు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు 2 రోజులు ఎంత బిజీ షెడ్యూల్లో కూడా ఈ యొక్క కార్యక్రమం ముందే ఫిక్స్ అయింది కాబట్టి దీనికి ఎన్ని బిజీ షెడ్యూల్ ఉన్నా వాళ్ళ బంధువుల పెళ్ళున్నా కూడా వచ్చి మాటిచ్చాం చేయాలని చెప్పని పర్యటనకు వస్తే వచ్చి వెళ్ళిన వెంటనే తిరుపతిలో మాజీ శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయనకి మామండూరు గురించి ఏం తెలుసు, ఎర్ర చందనం గురించి ఏం తెలుసు, కార్యకర్తల్ని పట్టించుకోలేదు, ఎమ్మెల్యేని పట్టించుకోలేదు, ఒక మొత్తం మాకే తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి ఏమీ తెలియదు, మొక్క నాటడం ఎందుకు, నీళ్లు పోయడం ఎందుకు, అసలు ఎర్రచందనం గురించి ఆయనకేమో అవమానం తెలుసు. కరెక్టే, ఎర్రచందనం గురించి మా అధ్యక్షుల వారికి తెలియదు. వాటిని స్మగ్లింగ్ చేసిన వైసీపీ నాయకులకు మాత్రమే ఆ ఎర్రచందనం గురించి తెలుసు. గత 5 ఏళ్లలో విచ్చలవిడిగా ఎర్రచందనం రవాణా చేసి విచ్చలవిడిగా ఎక్కడ పడితే ఎక్కడ అధికారులను అడ్డం పెట్టుకొని ఎర్రచందనం అక్రమంగా విచ్చలవిడిగా సంపాదించుకునింది మీ వైఎస్ఆర్సీపీ నాయకులు కాదా? మీ వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు కాదా? ఇదేమి మీకు తెలియదా? ఎర్రచందనం గత 5 ఏళ్లలో మీరు ఎన్ని దొంగలు పట్టారు, మీ ప్రభుత్వంలో ఎన్ని కేసులు రాశారు, మీరు లెక్క చెప్పగలుగుతారా? ఈరోజు ఆ గూడౌన్ మొత్తం ఇంత ఎర్రచందనం అక్రమంగా రవాణా అవుతుందని వీటిపైన కఠినమైన నిర్ణయం తీసుకోవాలని ఒక బాధ్యత గల పదవిలో ఉన్న డిప్యూటీ సీఎం ఉన్నటువంటి మా నాయకుడు పర్యటించి వాళ్ళపైన ఎవరైనా సరే కఠినమైన చర్యలు ఉంటాయి, ఎర్రచందనం జోలికి పోవాలంటేనే భయం పుట్టాలి అని ఒక ప్రెస్ మీట్లో వార్నింగ్ ఇచ్చే లోపల మీకెందుకు భయం పుట్టింది? ఎర్రచందనం స్మగ్లర్ల గురించి మాట్లాడితే మీకెందుకు భయం పుట్టింది? మీరెందుకు మాట్లాడారు? ఒక మొక్క నాటారు, మీరు మొక్కల్ని నరికారు, మా నాయకుడు మొక్కల్ని నాటాడు. మీ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలో చెట్లు నరికారు, మా పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో అధికారంలో చెట్లు మేము నాటుతున్నాం. మీరు నరకడం మీ వంతు, ఆ చెట్లు నాటే బాధ్యత మా అధ్యక్షులు వారు తీసుకున్నారు. చెట్లు విలువ గురించి మీరు మాట్లాడద్దండి, ఎందుకంటే చెట్లు నరికే వాళ్ళకి చెట్ల గురించి మాట్లాడే అధికారం లేదు. అదేవిధంగా నీరు గీరు అంటారు. ఆయన ఈరోజు ఒక ఫారెస్ట్కి వచ్చినప్పుడు ఆ ఫారెస్ట్లో ఏమేమి ఉంది కనుక్కోవాలి, ఏమేమి ఉంది చూసుకోవాలని చెప్పి ఫారెస్ట్ వాళ్ళు చెప్పిన ప్రకారమే ఆయన డ్రెస్ కోడ్ కూడా వేసుకురావడం జరిగింది. ఇది మీకు తెలుసో తెలీదు, ఒక ఫారెస్ట్లోకి వెళ్ళేటప్పుడు తెల్ల బట్టల్లోనూ ఎరుపు బట్టల్లోనూ ఎవరు వెళ్ళరు. ఒక ప్రోటోకాల్ ప్రకారం అధికారులు చెప్పినట్టు ఆ బట్టలు వేసుకొని ఆయన ఫారెస్ట్లో పోవడం జరిగింది. అది కూడా మీకు తెలియకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా కూలింగ్ గ్లాస్ వేసుకున్నారు. భారతదేశం మొత్తం ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తుందంటే ఆయన మహానటుడు. మామూలుగా కూలింగ్ గ్లాస్ వేసుకునే అలవాటు ఉంది, వేసుకున్నాడు. కూలింగ్ గ్లాస్ వేసుకుంటే కూడా మీకు బుక్ చదువుతారు. ఆయన వాడే కూలింగ్ గ్లాస్ మీకు తెలుసా? ఆ కూలింగ్ గ్లాస్ వేసుకునే రోజున ఆ కూలింగ్ గ్లాస్ గురించి మీకు తెలుసా? బుక్ చదువుతారు అంటే ఆ కూలింగ్ గ్లాస్ వేసుకుంటే కూడా బుక్ బ్రహ్మాండంగా కనపడుతుంది కాబట్టి కూలింగ్ గ్లాస్ వేసుకొని ఆయన బుక్ చదువుతారు. మీకు అది కూడా తెలియదు. మీకు ఏం చూపు ఎర్రచందనం, భూ కబ్జాలు దాని గురించి తెలిసే తప్ప బుక్స్ గురించి కానివ్వండి, అద్దాల గురించి కానివ్వండి, ఫారెస్ట్ గురించి కానివ్వండి, ఫారెస్ట్లో ఏ విధంగా నడుచుకోవాలో కూడా మీకు తెలియదు. అదేవిధంగా 2 రోజుల పర్యటనలో జనసేన నాయకులను పట్టించుకోలేదు, ఎమ్మెల్యేని పట్టించుకోలేదు. నీకెవరైనా వచ్చి చెప్పారా పట్టించుకోలేదని? బ్రహ్మాండంగా ప్రతి జన సైనికుడితోనూ మాట్లాడాడు. నేను అభిషేక్ ప్రోగ్రాం మీద వచ్చాను, ఈ కార్యక్రమం చూసుకున్న తర్వాత మళ్ళీ కలుస్తానని చెప్పి ప్రతి ఒక్కరితో మాట్లాడుకోవడం జరిగింది. Palamaneru కు వెళ్ళినప్పుడు ఆ క్రౌడ్ కంట్రోల్ చేయలేకపోయినారు. కంట్రోల్ చేయలేక అక్కడున్న పబ్లిక్కి ఆ ఫారెస్ట్ చుట్టూరు కరెంటు పెట్టున్నారు. అక్కడ వారికి ఏమన్నా ఇబ్బంది కలుగుతుందేమో అని ఆయన ఆ యొక్క రచ్చబండ కార్యక్రమాన్ని ఆ జనాల్లో ఇది చేయలేమని చెప్పి వెనక్కి రావడం జరిగింది. రైతులు కాసుకోవాలి, రైతులకు అందరికీ కూడా చెప్పడం కూడా జరిగింది. ఇలా ఉంది, ఇలా జరుగుతుంది, మిమ్మల్ని ఒకరోజు ఇంకొక రోజు కార్యక్రమం పెడతామని చెప్పి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన వెళ్ళిన మార్గంలో ఆ ఏనుగులు అడవి చుట్టూరు కరెంటు పెట్టున్నారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేనంత జనం వచ్చేసారు. చిన్న దారి, చుట్టుపక్కల అడవి, ఏ ఒక్కరికి ఏం జరిగినా ఆయన పవన్ కళ్యాణ్ గారు తట్టుకోలేరు. కాబట్టి అధికారులు చెప్పిన మాట ప్రకారం ఆ మాటని తీసుకొని ఎవరికి ఏం జరగకూడదని ఆయన వెనక్కి రావడం జరిగింది. దాన్ని కూడా మీరు అర్థం చేసుకోకుండా మా జన సైనికులు ఏమన్నా మీ దగ్గరికి వచ్చి మొరపెట్టుకున్నారా? మీ జగన్మోహన్ రెడ్డి మారి రేణిగుంట టు చిత్తూరుకి ఏమన్నా హెలిప్యాడ్లో పోయారా? పోనీ గత ప్రభుత్వంలో మీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందిని కలిశారు?
8 కిలోమీటర్లు హెలికాప్టర్.
8 కిలోమీటర్ల హెలికాప్టర్లో తిరిగేవాడు. రోడ్డు పక్కన బయలాలంటే పరదాలు కట్టుకొని జనాలు కలపకుండా దాంకొని తిరిగిన ముఖ్యమంత్రి, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ప్రెస్ మీట్లకి మీడియాతో మాట్లాడటానికి సరిపెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈయన ఎంత బిజీ షెడ్యూల్లో కూడా ఈరోజు ముగించుకొని మంగళగిరి నుంచి తిరుపతికి వచ్చి తిరుపతి నుంచి కార్యక్రమం చూసుకొని బంధువుల కార్యక్రమం ఉంటే వెంటనే హైదరాబాద్కి వెళ్ళి మళ్ళీ ఏమాత్రం రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ తిరుపతికి వచ్చి మళ్ళీ Palamaneru కి పోయి మీ నాయకుడు మారి పరదాలు కట్టుకోలేదు, మీ నాయకుడు మారి దాంకొని తిరగలేదు, ఆయన జనాల్లో తిరుగుతున్నాడు. ఆ రోజు జనాలు ఎక్కువైపోవడం వల్ల ఆ క్రౌడ్కి ఎవరికైనా ఏమన్నా జరుగుతుందేమోని ముందు జాగ్రత్త ఆ రచ్చ బండ కార్యక్రమం అధికారుల సూచన మేరకు క్యాన్సిల్ చేసుకొని బయలుదేరారు తప్ప ఇంకో ఉద్దేశంతో కాదని కూడా పెద్దలు మాజీ శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. కూడా తొందరలో సిట్టు ముందుకు హాజరవ్వాల్సి వస్తుంది. తప్పు చేసిన ప్రతి ఒక్కరూ దేవుడి దగ్గర తప్పు చేసిన ప్రతి ఒక్కరూ శిక్షిస్తారు, శిక్షింపబడతారు. అది ఎవరైనా సరే ఏడుకొండల స్వామి దృష్టిలో నుంచి ఎవరు తప్పించుకోలేరు. ప్రజల సమస్యల పైన మాట్లాడాలే కానీ పవన్ కళ్యాణ్ గారు కూలింగ్ గ్లాస్ వేసుకుని బుక్ చదివినారు, మీకేమండి బాధ? ఆయన కూలింగ్ గ్లాస్ వేసుకుని బుక్ చదివితే మిమ్మల్ని ఎవరైనా అడిగినారా? వాటర్ ఫాల్స్ దగ్గర కూర్చొని ఉంటే ఆ వాటర్ ఫాల్స్ ఏ వైపు నుంచి వస్తుంది, ఎలా ఉంది, ఆయన ప్రకృతిని ఆస్వాదించే వ్యక్తి చూశాడు ఆ వాటర్ ఫాల్స్. మీకేం బాధ అండి? నీళ్ళు చూస్తే బాధ, చెట్టు మొక్క నాటితే బాధ, పవన్ కళ్యాణ్ గారు రోడ్డు పైకి వస్తే బాధ, అద్దాలు వేస్తే బాధ, ఎలిపాయలు ఎక్కితే బాధ. ఎందుకు ఇవన్నీ? మిమ్మల్ని భారీగా 11 సీట్లకే ఈ రాష్ట్రంలో మీకు పరిమితం చేసిన ఆ 11 సీట్లు కూడా ఎందుకు ఇచ్చామని చెప్పి ఈరోజు ప్రజలు బాధపడుతున్నారు. ఆ 11 నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలు కనపడట్లేదంట. మీకేమన్నా అలాంటి కార్యక్రమాలు చేయాలని ప్రజల పక్షాన నిలబడనుకున్నప్పుడు ముందు నీ ఎమ్మెల్యేని ప్రజల్లోకి వెళ్ళమని చెప్పండి, అసెంబ్లీకి వెళ్ళమని చెప్పండి. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు మాట్లాడినంత మాత్రాన, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే మీకేదో 10 మంది చూస్తారనే ఒక దురుద్దేశంతో తప్ప నుంచి మీరు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడానికి ఎటువంటి సందర్భం లేదని మీకు తెలుసు.
కూడా సనాతన ధర్మం గురించి తిరుపతిలో భారీ ఎత్తున మీటింగ్ పెడితే ఆ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారిని మాజీ శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడిన విధానము పవన స్వాములు అనేసి సరే ఈరోజు స్టైల్గా వచ్చాడు, స్టైల్గా పోయాడు, అద్దాలు పెట్టారు, ప్యాంట్ వేరేగా వేశారు, అవి కాదు. ఏ విధంగా ఈ రాష్ట్రంలో పాలన గతంలో వాళ్ళకంటే కూడా ఈరోజు ఏ విధంగా పాలన జరుగుతుంది ప్రజలు చాలా హర్షిస్తున్నారు. మీరు దాన్ని చూసి ఓర్వలేక అక్కసుతో మాట్లాడే మాటలు ఆపేయండి. ప్రజా చరిత్రలో ఈరోజు ప్రజలు ఎంత సంతోషంగా ధైర్యంగా రాష్ట్రంలో తిరుగుతూ ఈ పాలనను చూసి ఎంత ఆనందపడుతున్నారనేది సరే మీరు తెలుసుకోండి. దాని మీద కావాలంటే తెలుసుకోండి తప్పితే ఆయన పవనాల స్వాములా ఏం ప్యాంట్ వేసాడు, ఆ గ్లాస్ గురించి చెప్పాలంటే కూడా అది మల్టిపుల్ గ్లాసెస్. ఈరోజు ఎన్ని రకాలుగా టెక్నాలజీ వచ్చిందంటే కూలింగ్ గ్లాస్లో కూడా రీడింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కూలింగ్ గ్లాస్ అంటే దానికి మాత్రమే కాదు, అది కూడా తెలుసుకోండి. ఏమీ తెలుసుకోకుండా ఏదో తిడదామనేసనో మమ్మల్ని టార్గెట్ చేద్దామనే ఆలోచనతో మాట్లాడడము సరైన పద్ధతి కాదు. దయచేసి ఆలోచించి మాట్లాడండి. ఏం మాట్లాడాలనుకున్నా ఒక విజన్ ఉండే నాయకుడి గురించి మాట్లాడే మాట కాదు. గతంలో మీ ముఖ్యమంత్రి గారు పరదాలు కట్టుకొని తిరిగింది కానీ, 8 కిలోమీటర్లకి హెలిప్యాడ్ యూజ్ చేసింది కానీ, ప్రభుత్వ సొమ్ము ఏ విధంగా దుర్వినియోగం చేశారనేది కూడా తెలుసుకోండి. ధన్యవాదాలు. Thank you.